Hi viewers, welcome to A S plants. ఈ వీడియోలో మీకు ఒక నైన్ ప్లాంట్స్ చూపిస్తాను. ఇందులో ఫ్లవరింగ్, ఇండోరు అండ్ ఎండింగ్లో టూ హెర్బల్ ప్లాంట్స్ కూడా ఉంటాయి. సో మిస్ కాకుండా ఎండ్ వరకు చూడండి.
ఇవన్నీ ఆర్చిడ్ ప్లాంట్స్. ఇవి ఫ్లవర్స్ చూడండి, పింక్ కలర్లో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఇవి.
ఈ ప్లాంట్స్ ని Spathoglottis plicata, purple ground orchids అని పిలుస్తారు. పెరీనియల్ ఫ్లవరింగ్ ప్లాంట్ ఇవి. పర్పుల్ అండ్ పింక్ కలర్ లో ఫ్లవర్స్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. చిన్న ప్లాంట్ అయినా పూలు వచ్చినప్పుడు చాలా రిచ్ గా కనిపిస్తాయి ఇవి. ఇవి పార్షియల్ షేడ్ లోనే బాగా గ్రో అవుతాయి. ఫుల్ సన్ లైట్ ఉండకూడదు. సాయిల్ ఎప్పుడు స్లైట్ మాయిశ్చర్ గా మెయింటైన్ చేయాలి. ఫ్లవరింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత డ్రై స్టెమ్ ను కట్ చేయాలి, అప్పుడే గ్రో బాగుంటుంది. ఇవి ఎక్కువగా బార్డర్ ప్లాంట్ గా షేడ్ గార్డెన్ లో, విల్లా అండ్ రిసార్ట్స్ ల్యాండ్స్కేపింగ్ లో, పెద్ద పాట్ లో terrace garden ఉంటాయి కదా, అక్కడ వేసుకుంటే చాలా బాగుంటాయి ఇవి. Premium and soft elegant look ఇస్తుంది.
ఇవి mini kadamba ప్లాంట్స్ అండి. ఇవి టెర్రస్ గార్డెన్స్ మీద ఇవి ఎక్కువగా పెడుతున్నారు. ఇవి తయారవుతున్నాయి ఇప్పుడిప్పుడు. ఇవి హైట్ పెద్ద ఎదగవు.
ఆర్నమెంటల్ ప్లాంట్ ఇది. స్మాల్ గార్డెన్స్ కి పాట్ లో గ్రో చేసుకోవడానికి సూటబుల్ అయిన ప్లాంట్ ఇది. బాల్ షేప్ లో ఫ్లవర్స్ ఉంటాయి. ఫ్రాగ్రెన్స్ చాలా అట్రాక్టివ్ గా ఉంటుంది. రెయినీ సీజన్ లో ఎక్కువగా పూస్తాయి. స్మాల్ ప్లాంట్ పూలు వచ్చినప్పుడు చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. వన్ ఇయర్ లో three to five feet height grow అవుతుంది. Full sunlight best, regular water చేయాలి. ఈ ప్లాంట్స్ ని అరేలియా అని పిలుస్తారు. ఇందులో చాలా వెరైటీస్ ఉంటాయి. Variegated, golden, green. ఇప్పుడు మీరు చూస్తుంది గోల్డెన్ అరేలియా ప్లాంట్. ఇది ఆర్నమెంటల్ ప్లాంట్. ష్రబ్ లో వెరైటీ ఇవి. బుషీగా గ్రో అవుతాయి. ఎడ్జ్ అండ్ బార్డర్స్ కి సూటబుల్ అయిన ప్లాంట్స్ ఇవి. స్మాల్ సైజ్ లీవ్స్ తో చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఫ్లవర్స్ ఏమి రావు వీటికి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సో యూట్యూబ్ ఛానల్ అందరికీ తెలిసేటట్టు చేస్తుంది. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో కూడా షేర్ చేయండి. మన ప్లాంట్స్ ఇన్ఫర్మేషన్స్ అండ్ మన ఛానల్ కూడా గ్రో అవుతుంది.
ఈ ప్లాంట్స్ ని crinum menehune, బ్లాక్ లిల్లీ అని కూడా పిలుస్తారు. ఫ్లవరింగ్ వెరైటీ పింక్ కలర్ లో ఉంటాయి ఫ్లవర్స్. ఎక్కువ హైట్ గ్రో అవ్వవు, వన్ టు టూ ఫీట్ వరకు గ్రో అవుతాయి. గ్రౌండ్ కవర్ చేయడానికి ఎక్కువగా యూజ్ చేస్తారు ఇవి. Full sun, partial shade suitable. Full sun లో అయితే ఫ్లవర్స్ ఎక్కువగా వస్తాయి. రెగ్యులర్ వాటరింగ్ చేయాలి వీటికి. స్లైట్లీ మాయిశ్చర్ గా ఉండాలి. పాత్వే బార్డర్స్ కి ఎక్కువగా యూజ్ చేస్తారు. ఈ ప్లాంట్స్ ని యూఫోర్బియా, క్రోన్ ఆఫ్ థ్రోన్స్ అని పిలుస్తారు. ఫ్లవరింగ్ వెరైటీ ఇవి. స్టెమ్ కి ముళ్ళులు ఉంటాయి. చిల్డ్రన్స్ కి, పెట్స్ కి దూరంగా ఉంచాలి ఈ ప్లాంట్ ని. ఈ ఫ్లవర్స్ లో చాలా కలర్స్ ఉంటాయి. Red, pink, yellow, white. Full sunlight best. తక్కువ వాటర్ ఇస్తే సరిపోతుంది. ఈ ప్లాంట్స్ ని coleus అని పిలుస్తారు. కలర్ఫుల్ లీవ్స్ తో చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి ఇవి. డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి ఈ ప్లాంట్స్ లో కూడా. Red, pink, yellow, green, purple mixed colours తో అవైలబుల్ గా ఉంటాయి. పాత్వే బార్డర్ గా బాల్కనీ అండ్ టెర్రస్ లో పాట్ లో పెంచుకోవచ్చు. ఈ ప్లాంట్స్ ని జేడ్ అని పిలుస్తారు.
ఇంటీరియర్ డెకరేషన్ లో చాలా ఫేమస్ ఇవి. స్మాల్ సైజ్ లీవ్స్ తో చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. ఇండోర్ అండ్ అవుట్డోర్ రెండింటికి సూటబుల్ అయిన ప్లాంట్స్ ఇవి. బోన్సాయి స్టైల్లో కూడా మనం గ్రో చేసుకోవచ్చు ఇవి.
మీకు ఏమైనా హోమ్ గార్డెన్ రిక్వైర్మెంట్ ఉన్నా, ప్లాంట్ రిక్వైర్మెంట్స్ ఉన్నా please reach out us. Screen pi and డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. మీకు ప్లాంట్స్ అన్నీ కూడా kadiyam nurseries నుండే పంపిస్తాము.
ఇవి అందరికీ తెలిసినవే లెమన్ గ్రాస్. ఇది లీవ్స్ పొడవుగా సన్నగా గ్రో అవుతాయి. కుకింగ్ లో యూజ్ చేస్తారు. Three to five feet height వరకు గ్రో అవుతుంది. Full sunlight best, soil moisture గా ఉండాలి. టెర్రస్ కిచెన్ గార్డెన్ కి బెస్ట్. ఈ ప్లాంట్స్ ని ఆర్టిమిసియా పిల్లెన్స్, మన తెలుగులో దవనం అని పిలుస్తారు. హెర్బల్ ప్లాంట్, ఆయుర్వేదంలో యూజ్ చేస్తారు. లీవ్స్ సిల్వర్ గ్రీన్ లో ఉంటాయి. పూజలో కూడా యూజ్ చేస్తారు. One to two feet height grow అవుతాయి బుషీగా. ఫుల్ సన్లైట్ అవసరం, సాయిల్ మాయిశ్చర్ గా ఉండాలి.
మరిన్ని ప్లాంట్స్ ఇన్ఫర్మేషన్స్ కోసం మన asplants ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.